జగిత్యాల జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. తెల్లవారుజామున ఆర్టీసీ బస్సుపై గుర్తు తెలియని వ్యక్తులు రాళ్లతో దాడి చేశారు. ఈ సంఘటనతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. హుజూరాబాద్ డిపోకు చెందిన ఆర్టీసీ బస్సు రోజులాగానే తెల్లవారుజామున నిజామాబాద్ నుండి వరంగల్కు బయలుదేరింది. అందులో మొత్తం డెబ్బై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారు. సాఫీగా సాగుతున్న ప్రయాణంలో ఊహించని అపాయం ముంచుకొచ్చింది. జగిత్యాల మంచినీళ్ళ బావి సమీపానికి రాగానే ఒక్కసారిగా రాళ్లతో గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారు. ప్రయాణికులకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. వెనుక నుంచి రాళ్లు విసరడంతో బస్సు అద్దాలు పగిలి మెట్పల్లికి చెందిన ఓ ప్రయాణికుడికి తీవ్ర గాయమైంది. బస్సులో డెబ్బై ఐదు మంది ప్రయాణిస్తున్నట్లు బస్సు కండక్టర్ తెలిపారు. బస్సు వెనుక నుంచి అనుసరిస్తున్న యువకులు దాడి చేసి పారిపోయారని కండక్టర్ పేర్కొన్నారు. డ్రైవర్, కండక్టర్ అప్రమత్తమై బస్సును పక్కనే ఆపారని, ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడ్డారని తెలిపారు. ఒకరికి తీవ్ర గాయాలు కాగా పలువురికి స్వల్ప గాయాలయ్యాయని పేర్కొన్నారు. డ్రైవర్, కండక్టర్ పోలీసులకు సమాచారం అందించారని తెలిపారు. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని పోలీస్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. ఈ ఘటనకు కారకులైన వారిని కఠినంగా శిక్షిస్తామని తెలిపారు.
వాడు లంజవాడుకు టీ షర్ట్ వేసుకున్నాడు ఫస్ట్. వాడు కొట్టినప్పుడు చైన్ బండి దగ్గర వచ్చారు. ఇప్పుడు అంగి చేంజ్ చేసిండు, మళ్ళీ అంగి వేసుకున్నాడు. షూటింగ్ మళ్ళీ
ఏం పేరు మీ పేరు?
నా పేరు రామన్.
ఎక్కడ నుండి వస్తారు మీరు?
నేను మెట్పల్లి నుంచి వస్తున్నా.
ఉమ్.
జగిత్యాల గంట కొడుతున్నారు మంచినీళ్ళ బావి దగ్గర తలకి ఏదో తాకినట్టు అనిపించింది.
ఉమ్.
సరే వెనక తిరిగేసరికి వెనక అద్దం పగిలి ఉన్నది. ఎవరో బండి మీదకి వెళ్ళి బండి విసిరేసిండు, ఇక్కడ తాకింది.
పోనీ పోనీ, చక్కగా పోనీ, చక్కగా పోనీ, అలానే ఏమనకు పోనీ.
T S twenty one T T S twenty one T five four three four
ముంగట ఉందట.
five nine. ఏ బైక్ అన్న ఐడియా? అంటే ఫస్ట్ హోండా షైన్, తర్వాత సెకండ్ మళ్ళీ అదే బండి వాడు ఆయన బండి చేంజ్ చేసి మన స్కూటీ మీద ఇటుకొచ్చి బండి మీద ఆగి ఆగి చూస్తా అంటే మళ్ళీ డ్రైవర్ అరే ఆగు ఆగు అనేసరికి మళ్ళీ బండి రన్నింగ్.
మన వాడు ఏ షర్ట్ వేసుకున్నాడు?
నేను చూడలే, మన డ్రైవర్ సాబ్ చూసిండు.
బైక్ బైక్
చేంజ్ చేసుకున్నాడు.
వచ్చేటప్పుడు షర్ట్.
యాక్టివ్.
చేంజ్
ఫస్ట్ బండి సార్ తెలియదు. అక్కడ సార్ కొట్టింది ఆ తెలియదు అయ్యి ఇక్కడ.
ఉమ్. ఏం జరిగింది? ఎట్లా జరిగింది అసలు?
నేను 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 ఒక సైడ్ డివైడర్ నుంచి సైడ్ ఒక పక్క పట్టుకొని పోతానా, నా వెనక బైక్ నుంచి వెళ్ళొచ్చింది, కొట్టిండు.
ఉమ్. ఉమ్.
వెనక కారు వస్తాడు ఆ బండి వెనక తర్వాత పోతా వాళ్ళు చూసారు, వెళ్ళిపోయింది.